ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఇది సత్తలాగే సత్యములాగానే గ్రహించబడుచూ ఉన్నప్పటికీ కూడా ఏదైతే కలలో అనుభవించేటువంటి వస్తుతతి ఏదైతే ఉంటుందో అది మెలకు వచ్చిన తర్వాత ఏ విధంగా అబద్ధమవుతుందో అలాగే ఇదంతా కూడా కనబడేది, చేసేది, చేయబడేది అంతా కూడా రూపనామక్రియలతో కూడుకున్న ప్రతిదీ కూడా అబద్ధమే. ఇది ఎట్టి ద్రవ్యముల వలనను కూడా ఎటువంటి మనం ముందు చెప్పుకున్నాం కాలము, కార్యము, కల్పన అనేటువంటి ద్రవ్యాలను జీవుడు తన యొక్క చిత్తం నుండి అనుసరిస్తూ అనుభవిస్తూ ఉంటాడు అని చెప్పుకున్నాం. అలాగే ఇది అటువంటి ఎటువంటి ద్రవ్యాల వలన కూడా వనర్పబడకపోవచ్చున్నప్పటికీ కూడా ఇది ఆనందము అనుభవము అనేది కాకపోయినప్పటికీ కూడా అత్యాశ్చర్యాన్ని కలిగిస్తూ ప్రకాశిస్తూ సత్యములా తోపింపజేస్తూ ఉన్నది. ఈ అబద్ధమైనటువంటి దృశ్యాన్ని పోనీ ఎవరు సృష్టించారు అంటే ఎవ్వరూ సృష్టించలా, ఎవ్వరూ అనుభవించలేదు కూడా. అయితే మరి ఎవరు అనుభవించకపోయినా ఎవరు సృష్టించకపోయినా కూడా అది ఎలా కనిపిస్తుంది? సత్యములాగానే ప్రకాశిస్తూ ఉన్నది, లేనిదే ఉన్నట్లుగా ప్రతీయమానమగుచూ ఉన్నది. అయితే మహాప్రళయ సమయంలో ఇప్పుడు జీవులు శరీరాదులు అనేటువంటివి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేటువంటివి జగత్ సంబంధమైనటువంటి స్థితి. అలాగే మహాప్రళయ సమయంలో ఏ సృజనకు మూలకర్తలైనటువంటి బ్రహ్మాదులు ఉన్నారో వాళ్ళు కూడా లయమవుతారు అనేటువంటిది నిశ్చితం. అయితే మరి వారిని సృష్టి వారి యొక్క సృష్టిని గురించి వేరుగా చెప్పాలా? వారు నశించిపోయారు అన్నప్పుడు వారి సృష్టి అనేటువంటిది జగత్తు కూడా నశించిపోతుంది కదా. ఎలా అంటే సృష్టికర్త ఎట్లా ఉన్నాడో జగత్తు కూడా అట్లాంటిదే కదా. ఎందుకు ఆ జగత్తును సృష్టించింది అదే సృష్టికర్త. సృష్టికర్తకే లయమున్నప్పుడు, నశింపున్నప్పుడు జగత్తు కూడా నశించిపోతుంది కదా అని శ్రీ రామచంద్రునికి శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ అనాధ్యనుభవస్థిత్వం యోత్రాస్త్వా నికాదికే స్వప్న స్వప్నానుభూతం పృథివ్యాది ప్రబోధే యాదృశం భవేత్.
ఈ జగత్తు అనేటువంటి స్మృత సవ్యోమ్న మాత్రాత్మ సర్వదైవ స్మృతం జగత్ ఎత్ర ఎత్ర యథాతో ఏ ద్రవత్వం నామ భిద్యతే తత్ర తత్ర తథా నాన్యః సర్గోస్తి పరమాత్మని సృష్టిరేవమియం ప్రౌఢా సమయేవ త్వయం స్థితః. ఈ జగత్తు స్వప్నమున అంతర్ధానమైనప్పుడు మరి ఈ జగత్తు అంటే మెలకువ అనేటువంటిది అక్కడ ఉండదు. కలలో ఈ మెలకువ అనేటువంటిది అక్కడ లేకుండా పోతుంది. అయితే అంతర్ధానమైనప్పుడు పరమాత్మ కేవల అద్వయ బ్రహ్మస్వరూపమున వెలయుచూ ఉంటాడు. ఏ విధంగా స్వప్నములో జగత్తు అనేటువంటిది కనబడదు, వాడు అనుభవించేటువంటిది వాడికప్పుడు దర్శనమిచ్చేటువంటి జగత్తు వేరేగా ఉంటుంది. అయితే ఆ అంతర్ధానమైనప్పుడు కానీ పరమాత్మ కేవలం ఎటువంటి వాడు? అద్వయ స్వరూపుడు. అంటే రెండు కానటువంటిది, ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవ వస్తువు లేనటువంటిది. ఆ బ్రహ్మస్వరూపమున అక్కడ వెలయుచూ ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ దృశ్యాలు ఏవి కూడా ఉండవు. ఏ జగత్ సంబంధమైనవి ఇటువంటివి స్వప్నాలు ఇవి ఏవి కూడా ఉండవు. అయితే స్వప్న దర్శనానంతరము స్వప్న దృష్టములగు గృహాదులు కేవలము స్మృతి ఆకారముననే అనుభూతమగునట్లుగా ఏ విధంగా అంటే స్వప్న దర్శనానంతరము స్వప్నాన్ని అనుభవించాం, అను అనుసరించిన తర్వాత మరి అప్పుడు ఏమవుతుంది? స్వప్న దృష్టాలు స్వప్నములో మనకి ఏవైతే కనబడినవో ఇల్లులు కానీ మనుషులు కానీ నగరాజులు కానీ అనేక రకరకాల విచిత్ర చిత్రమైనటువంటి ప్రదేశాలు కానీ వస్తువులు కానీ ఇవన్నీ కూడా మనకి మెలకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే ఏ విధంగా ఉంటుంది అంటే స్వప్న దర్శన అనంతరము అది దర్శించేసిన తర్వాత మెలకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే కేవలము స్మృతి ఆకారములు గుర్తులో మాత్రమే ఉంటుంది, కానీ ఇక ఏ వస్తుతతి అనేటువంటిది ఉండదు. అలాగే ఆకాశ స్వరూపమగును జగత్ కారణం కూడా ఏ విధంగా ఇక్కడ జగత్తు యొక్క కారణము ఎటువంటిది? ఆకాశ స్వరూపము. ఆకాశము అంటే ఆకాశం గగనం శూన్యం, ఆకాశము అనేటువంటిది ఏమీ లేనిది, సర్వవ్యాపకమైనది. మిగిలిన నాలుగు భూతాలు కూడా భూతాలకు కూడా అంటే ఇక్కడ వాయు అగ్ని జల పృథ్వులకు కూడా అవకాశమైనటువంటిది. అటువంటి లాగానే ఈ జగత్ కారణము కూడా జగద్రూపమున తర్వాత అది అనుభూతమగుచూ ఉన్నది. ఏ విధంగా లేకనే ఉన్నట్లుగా స్థితి పొంది అసద్వస్తువైనా కూడా సద్వస్తువులా కూడా అనుభూతమగుతూ ఉంటుంది అని చెబుతూ భాత్యేవం నామ బ్రహ్మాండం వ్యోమాత్మేవాతి నిర్మలం దృశ్యమేవమిదం శాంతం స్వాత్మా నిర్మిత విభ్రమం నిరాధారం నిరాధేయమద్వైతం చైక్యవర్జితం జగత్ సంవిద్ది జాతాయామపి జాతం నకించన.
ద్రవత్వము ఏ విధంగా అంటే ఇక్కడ ఆకాశ ఆకాశ స్వరూపముకు జగత్కారణము కూడా, అంటే జగత్తును సృష్టించడానికి ఏ కారణమైతే ఉన్నదో అది కూడా జగత్ రూపంలాగానే కనబడుతూ ఉన్నట్లుగానే ఏ విధంగా ఉంటుంది అంటే ఆకాశ స్వరూపమైనటువంటి జగత్ కారణము. అక్కడ కారణం జగత్తు సృష్టించడానికి ఒక కారణం అనేటువంటిది లేదు. ఆకాశం ఏ విధంగా శూన్యమో జగత్ సృష్టి కూడా శూన్యమే, సృష్టించడానికి కా కారణం కూడా శూన్యమే అయినట్లుగానే ఏ విధంగా ద్రవత్వము అనేటువంటిది నీటి నుండి వేరుగానట్లు. అంటే ఈ ద్రవము అని చెప్తాం, జలము కంటే వేరుగా ఉంటుందా అంటే కాదు, అభిన్నం అని చెబుతూ సృష్టి కూడా మనం ఏదైతే జగత్తు విశ్వము ఆ దృశ్యము అని చెప్పుకుంటున్నామో అటువంటి సృష్టి అంతా కూడా పరమాత్మ కంటే ఏమాత్రము వేరు కాదు. ఈ బ్రహ్మాండము ఆకాశములాగానే అతి నిర్మలమైనది, ప్రశాంతమైనది, నిరాధారమైనది, దీనికి ఏ ఆధారము లేదు, నిరాధేయమైనది, అద్వయము, ఇది రెండు కానిది, అది అనుపమనై వెలయుచున్నది. దీనికి సమానంగా ఇంకొకటి అనేటువంటిది లేకుండా దీనికి ఇదే సాటి, దీనికి ఇది లేదు పోటీ అన్నట్లుగా అది మాత్రమే అలా ప్రకాశిస్తూ ఏకమాత్ర వస్తువై ఉన్నది. ఇది బ్రహ్మం నుండి ఉత్పన్నము అయితూ ఉత్పన్నం అవడం లేదు. ఏ విధంగా మనకు కనబడుతుంది జగత్తులాగా, పోనీ ఎక్కడి నుండి వచ్చింది? బ్రహ్మం నుండి వచ్చింది. అది ఉత్పన్నమైందా అంటే జగత్తు లేదు. అప్పుడేమైంది? లేని దాన్ని ఉత్పన్నం కాలేదనే చెప్పాలి. అలా పరమాకాశమాశూన్య మధ్యమేవ వ్యవస్థితం సర్వసంసారతానాస్తి యదేవా తదవస్థితం నాధేయం తత్ర నాధారో న దృశ్యం న చ ద్రష్టుత దష్టృత ద్రష్టృత బ్రహ్మాండం నాస్తి న బ్రహ్మ న చ వైతండికా క్వచిత్. ఇది పరమ ఆకాశంలాగా శూన్యమైనటువంటిది, నిర్మలమై కూడా విరాజిల్లుచూ ఉన్నది. అంతేకాదు, వాస్తవానికి ఇక్కడ సంసారము అంటే దేహాల యొక్క ఆగమన తిరోగమనాలు అనేటువంటి ఉన్నవా అంటే అది లేదు. ఇది ఆధేయము కాదు, దీనికి ఇది ఏది కూడా ఆధారము కాదు, ఆధేయము కాదు. పోనీ ద్రష్ట కాదు, దృశ్యమున్నదా? లేదు. ఇన్ని మాటలు ఎందుకు అసలు అన్నప్పుడు దీని యందు బ్రహ్మయని కానీ బ్రహ్మాండమని కానీ చెప్పబడేటువంటి పదార్థాలు ఏవీ లేవు. ఇవన్నీ కూడా ఏంటి అంటే వితండవాదాలు మాత్రమే అని తెలియజేస్తూ న జగన్నాపి జగతి శాంతమేవాఖిలం స్థితం బ్రహ్మైవ కచితి స్వచ్ఛమిత్తామాత్మానాత్మని మిత్తమాత్మాత్మనాత్మని చిత్వా ద్రవత్వాత్ సలిలామివావర్తతయాత్మని అసదేవేదమాభాతి సది వేహానుభూయతే.
స్థావరజ జంగమము స్థావరాదులు ఏవీ లేవు ఇక్కడ. ఇవన్నీ కూడా జలము నుండి సుడిగుండాలు లేచినట్లుగానే జలము నుండి సుడిగుండాలు లేచినట్లుగానే తన యందు తానే వీటిని కల్పించుకొనుచు మళ్ళీ తనలోనే విలీనం చేసుకుంటూ ఉన్నది. ఇది పరబ్రహ్మతత్వము. ఈయది దృశ్య దశయందు అసత్తులాగా ప్రకాశిస్తూ చూచేదానికి ఏ విధంగా అంటే అసత్తులాగా ఉన్నా కూడా చూడబడేటువంటి దానికి, కానీ దృశ్య రూపంలో ఏమవుతుంది? కనబడుతూనే ఉంటుంది, సత్యముగా కనబడుతుంది. అసత్తయి కూడా సత్తులా కనిపిస్తుంది, అబద్ధమే అయ్యుండి నిజములా కనిపిస్తుంది. ఇది దృశ్య దశ యందు చూడవలసి వచ్చినప్పుడు ఇది వాస్తవానికి దీన్ని చూస్తే ఇది అసత్తే, అసత్తుల లాగానే ప్రకాశిస్తూ అసత్తులాగానే కనబడుతూ దృశ్య రూపమున అనుభూతమగుచున్నది. అయితే దేని ద్వారా ఇది అసత్తులా కనపడుతుంది? ఎవరైతే పరబ్రహ్మతత్వమైనటువంటి విచారణ కొనసాగిస్తారో అటువంటి వారికి మాత్రమే దృశ్య దశ యందు ఇది అసత్తులాగా ప్రకాశిస్తూ ఉండి కూడా దృశ్య రూపంలో ఇది అనుభూతమవుతూ ఉంటుంది. అదే విచారణ లేకపోతే అది సత్యమయ్యే ఉంటుంది అని చెబుతూ వినసత్యత వినసత్యత వినసత్య సదేవాంతే స్వప్నే స్వమరణం యథా అథవా స్వస్వరూపత్వాత్ సదేవేదామనామయం అఖండిత మనాద్యంతం జ్ఞానమాత్రాంభరోదరం. స్వప్నమున స్వమరణమునుగాంచి నిద్రావసానమున అది అలేకమని ఎరుగునట్లుగానే జ్ఞానము కలిగిన ఈ సంసారము మిథ్య అని బోధపడుతుంది. ఏ విధంగా మనం కలగంటున్నాం, కలగనేటప్పుడు ఏంటి, మనం చచ్చిపోతాం. మనం చచ్చిపోయాము అని ఎప్పుడు తెలుస్తుంది? మనకు మెలకు వచ్చినాక, నిద్రావసానములో. నిద్ర అనేటువంటిది కల కరిగిపోయిన తర్వాత అప్పుడు మనకేమవుతుంది? మనం బ్రతికే ఉంటాం. అప్పుడు మనం ఆహా కలలో చనిపోయామే కానీ అది అసత్యము, అంటే మనం బ్రతికే ఉన్నాము అని ఎప్పుడు నిద్ర అనేటువంటిది చెదిరిన తర్వాత, కళ అనేటువంటిది కరిగిన తర్వాత, మెలకువ అనేటువంటిది ఆసన్నమైన తర్వాత మనకు జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం కలిగినప్పుడు ఏమనిపిస్తుంది అంటే నేను చావలేదు, నేను బ్రతికే ఉన్నాను అన్నట్లుగానే ఏ యొక్క విచారణ అయితే ఉంటుందో పరబ్రహ్మతత్వాన్ని, సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని గురించినటువంటి జ్ఞానైకమైనటువంటి విచారణ ఉంటుందో అటువంటి మెలకువ వచ్చినప్పుడు ఈ జగత్తు మొత్తం కూడా అది స్వప్న దృశ్యం లాంటిదే. ఏ విధంగా అప్పటిదాకా కనబడినటువంటి జగత్తు అసత్యమైపోతుంది. ఎప్పటికీ పరబ్రహ్మ వస్తువునందు వాడు ఆరూఢుడై ఉన్నటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకున్నప్పుడు మాత్రమే ఈ జగదృష్టి అనేటువంటిది అబద్ధంలా అవుతుంది. ఏ విధంగా అంటే కలలో అనుభవించినటువంటి తన యొక్క మరణాన్ని తనకు మెలకు వచ్చినాక తను బ్రతికే ఉన్నట్లు ఎరిగినట్లుగానే వాడు మరి జ్ఞానము అనేటువంటిది కలిగిన తర్వాత ఈ సంసారము దేహధారణలు అనేటువంటివి అసలు లేనే లేవు, శరీరము రానే లే, ఎక్కడికి పోతుంది? సర్వానికి కూడా ఉండేటువంటి పరబ్రహ్మ వస్తువు తప్ప భిన్నమైన వస్తువు మరొకటి లేనే లేదు అని జ్ఞానోదయం తర్వాత మాత్రమే అది బోధపడుతుంది. అప్పుడు కేవలము ఏం చేస్తాడు? అఖండమైన అనాది అయిన అనంతమైనటువంటి బ్రహ్మమునే జ్ఞానాకాశమున దర్శించగలుగుతాడు. ఏ విధంగా అంటే కేవలము అఖండమున అంటే ఖండము లేనటువంటి వస్తువుగా, అనాదియు దానికి ఆది మధ్య అంతము అనేటువంటిది కాల సమయాలు అవస్థలు అనేటువంటివి దానికి లేకుండా ఉన్నటువంటిది, అనంతము ఆది మధ్య రహి మధ్య రహితము అనేటువంటిది లేకుండా ఉన్నటువంటి సర్వకాల సర్వావస్థల యందు ఏకమాత్రంగా ఉన్నటువంటి మరి ద్వితీయం నాస్తి, ఏకమాత్ర వస్తువైనటువంటి ఆ పరబ్రహ్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని జ్ఞానాకాశంతో వాడప్పుడు దర్శించగలుగుతాడు. ఏది? విచారణ ద్వారా అని తెలియజేస్తూ ఆకాశ ఏవ పరమే ప్రథమః ప్రజేశో నిత్యం స్వయం కచతి శూన్యతయా సమోయః సహ్యాతివాహికవపుర్నాతు భూతరూపీ పృథివ్యాది తేనా తేనా నసదస్తి యదాన జాతం. ఆ పరమ ఆకాశమున స్వయముగా శూన్య స్వరూపము వెలయు అది ప్రజాపతి ఆతివాహిక దేహదారి. అతని దేహము పాంచభౌతికము కానే కాదు, అందువలన అజాతములగు అంటే పుట్టకనే ఉన్నటువంటి శశశృంగాదుల వలె కుందేలు కసలు కొమ్ములు పుట్టనే పుట్టవు. అందుకే అజాతములకు శశశృంగాదులలాగా కుందేలుకు కొమ్ములు ఎలా పుట్టవో అలాగే తత్సంభూతములైనటువంటి ఈ యొక్క పరబ్రహ్మ వస్తువునందు ఈ పృథ్వ్యాదులు మహాకాశము గాని ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు గాని ఈ పంచమి ఇరవై ఐదు తత్వాలతో కూడినటువంటి దేహేంద్రియాలు గాని ఇవి రావటము స్థితిని పొందటము పోవడము అనేటువంటివి ఏవీ లేకుండా ఉండేటువంటి స్థితి ఏదైతే ఉంటుందో దానిని గ్రహించవలసినది అని చెబుతూ ఈ పరమాకాశమున స్వయముగా అంటే ఈ ఆకాశానికి మూలమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది కేవలము శూన్య స్వరూపమే. అది ఏ ప్రజాపతి ఏ ఆతివాహికమైనటువంటి దేహదారి అతని దేహము పంచభౌతికము కానే కాదు. ఈ పంచభూతాల సమ్మిశ్రంతో ఏర్పడినటువంటి రాకపోకలు కలిగినటువంటి జనన మరణ స్థితులు కలిగిన ఈ దేహధారణ కానే కాదు. కాబట్టి ఇది ఎప్పటికీ పుట్టనటువంటి కుందేటు కొమ్ములాగానే దానికి తత్సంభూతములైన దాని నుండి ఉద్భవించినటువంటి పృథ్వ్యాధులు కూడా అవి సత్తు కానే కాదు అని తప్పనిసరిగా గ్రహించవలసినదే అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ ఇది సత్తలాగానే గ్రహింపబడుచూ ఉన్నప్పటికీ స్వప్న దృష్ట నగరంలాగా అబద్ధమే. ఇది ఎట్టి ద్రవ్యాల వలనను కూడా అది పొందపడపోయినప్పటికీ కూడా అది ఆనందించకపోయినా అత్య అత్యాశ్చర్యాన్ని కలిగిస్తూ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఈ అబద్ధమైనటువంటి దృశ్యాన్ని ఎవ్వరూ సృష్టించలేదు, ఎవ్వరూ అనుభవించలేదు. అయినప్పటికీ సత్యములాగానే అది ప్రకాశిస్తూ కనబడుతూ అనుభూతమగుతూ ఉన్నది. మహాప్రళయ సమయమున బ్రహ్మాదులు లయమగుట అనేటువంటిది నిశ్చితం అయినట్లయితే వారి సృష్టిని గురించి వేరుగా చెప్పనవసరం లేదు కదా. సృష్టికర్త ఎటువంటి వాడవుతాడో జగత్తు కూడా అటువంటిదే అవుతుంది. ఈ జగత్తు స్వప్నమున అంతర్ధానమైనప్పుడు పరమాత్మ కేవల అద్వయ బ్రహ్మస్వరూపమున ప్రకాశిస్తూనే ఉంటాడు. అప్పుడు ఈ దృశ్యాలు ఏవీ ఉండవు. స్వప్న దర్శనం తర్వాత స్వప్న దృష్టమైనటువంటి అంటే కలలో కనపడేటువంటి గృహాలు మొదలైనటువంటి అవన్నీ కూడా గుర్తు ఆకారంలో మాత్రమే ఉంటాయి. కానీ అవి అనుభూతమవుతూ ఉంటాయి. కానీ మరి ఆ ఆకారము అనేటువంటిది స్వప్నంలో కనపడినవి ఏవి కూడా మెలకు వచ్చిన తర్వాత కనబడినట్లుగానే ఆకాశ స్వరూపమైనటువంటి జగత్ కారణం కూడా జగత్ రూపంలో అనుభూతం జరుగుతూనే ఉంటుంది. ఏ విధంగా అంటే ద్రవత్వము నీటి నుండి వేరుగానట్లుగానే సృష్టి కూడా సృష్టి యావత్తు పరమాత్మ కంటే వేరైనటువంటిది కాదు. ఈ బ్రహ్మాండము ఆకాశములాగానే అతి నిర్మలము, ప్రశాంతము, నిరాధారము, నిరాధేయము, అద్వయము, అనుపమును అయి ఉన్నప్పటికీ ఇది బ్రహ్మము నుండి ఉత్పన్నమ కూడా ఉత్పన్నము అవడం లేదు. ఇది పరమ ఆకాశములాగా శూన్యమును నిర్మలమును అయి ప్రకాశిస్తూ ఉన్నది. వాస్తవానికి సంసారము అనేటువంటిది ఉన్నదా అనేటువంటిదే లేదు. ఇది ఆధేయము కాదు, ఆధారము కాదు, ద్రష్ట కాదు, దృశ్యము కాదు. అసలు ఇన్ని మాటలు ఎందుకు? దీని యందు బ్రహ్మయని కానీ బ్రహ్మాండమని కానీ చెప్పబడి పదార్థాలు ఏవీ లేవు. ఇవి ఏవైనా ఉన్నవి అని గనక అనుకుంటే ఇవన్నీ వితండవాదాలు తప్ప మరొకటైతే ఏమీ కాదు. జంగమ స్థావరాదులు అంటే కదిలేటువంటివి కదలనటువంటివి ఏవీ లేవు. ఇవన్నీ కూడా జలములో ఉండేటువంటి సుడిగుండాలు. అంటే నీటి యందు సుడిగుండాలు లేచినట్లుగానే బ్రహ్మము తన యందు తానే వీటిని కల్పించుకుంటుంది. విశ్వాలని జగత్తులని ఇవన్నీ కూడా కల్పించుకొని మళ్ళీ దానిని తానే విలీనం చేసుకుంటూ ఉంటుంది. ఇది దృశ్య ప్రపంచమందు ఏ విధంగా అంటే అసత్తులాగానే కనబడుతూ దృశ్య రూపములో అది అనుభూతము అంటే మనం అనుసరిస్తున్నాము, అనుభవించుచున్నాము అన్నట్లుగానే ఉంటుంది. అదేవిధంగా కలగాంచేటప్పుడు ఎవరైనా ఎవరైతే కలను గాంచుతున్నారో ఆ కలలో తానే చనిపోయినట్లుగా అనిపించి మరి అనిపించి తాను ఆ కలలో చనిపోతాడు. తర్వాత నిద్ర అవసానము అంటే నిద్ర చివరి భాగంలో నిద్రపోతే మెలకు వస్తుంది, కలగరిగిపోతుంది. అప్పుడేమవుతుంది? తన చావు అబద్ధము అంటే నేను ఇప్పటిదాకా కలగన్నానా, నేను చనిపోయాను అనుకున్నాను అని అనుకుంటారు. అన్నట్లుగానే తన యొక్క చావు ఏ విధంగా అబద్ధమైందో మెలకువ వచ్చినప్పుడు నిద్రలో జరిగినటువంటి చావు మెలకువలో అబద్ధమైనట్లుగానే జ్ఞానము కలిగినటువంటి ఈ సంసారము మిథ్యా అబద్ధము అనే బోధపడుతుంది. అప్పుడు కేవలము అఖండమునై అనాది అయి అనంతమైనటువంటి బ్రహ్మమునే జ్ఞానాకాశమున దర్శించగలుగుతాము అని తెలియజేస్తూ ఆ పరమ ఆకాశమున స్వయంగా శూన్య రూపమున వెలిసేటువంటి వెలయుచున్నటువంటి ఆది ప్రజాపతి అంటే మూలపురుషుడు, ఆతివాహిక దేహధారి అంటే స్థూలానికి పాంచభౌతికము కానటువంటి దేహము అంటే సూక్ష్మ రూపమైన సర్వవ్యాపకమైనటువంటి అతని దేహము ఈ పంచభూతాలతో సృష్టించబడినటువంటిది కానే కాదు. అందువలన అజాతములగు అంటే కుందేటికి కొమ్ములు అనేటువంటివి పుట్టనే పుట్టవు అయినటువంటి అలాగనే తత్సంభూతములైనటువంటి అంటే ఆ ఎప్పటికీ కూడా ఉత్పన్నము కానటువంటి ఆ పరబ్రహ్మ వస్తువు నుండి ఈ పృథివ్యాధులు అంటే ఈ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటువంటివి ఉత్పన్నము కావు, వాటి నుండి జగత్తు అనేటువంటిది లేనే లేదు అని తెలియజేస్తూ ఇవన్నీ కూడా ఉన్నట్లుగా అనిపించిన ఇవన్నీ సత్తులు కాదు, ఇవన్నీ సత్య వస్తువులు కావు, ఇవన్నీ స్థిరమైన పదార్థాలు కావు అని తెలియజేస్తూ శ్రీ వశిష్ఠదేవులు మరి ఈ ఉత్పత్తి ప్రకరణములో స్వయంభూత్పత్తి అంటే స్వయముగా జరిగేటువంటి ఉత్పత్తిని గురించి ఇంత చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.